హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, సన్నగా ఉన్న వాళ్ళకి బాడీకి అద్దినట్టు బ్లౌజ్ కట్ చేయాలంటే ఏ మెథడ్లో కట్ చేయాలి, ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలని. సో ఈరోజు అయితే ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి నా బ్లౌజే, ఎలాగో సంక్రాంతికి బ్లౌజ్ తీసుకున్నాను కదా అని చెప్పేసి మీకు నచ్చినట్టు మీరు అడిగినట్టు బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలాగా కట్ చేయాలో చూపిస్తాను. అదేవిధంగా నుంచి అడుగుతున్నారు కదా, ఏదైనా మోడల్ హ్యాండ్ చూపించండి, అదేవిధంగా సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ కూడా చూపించండి, సన్నగా షోల్డర్ ఉండేటట్టు అంటే ఒక 2 ఇంచులు పాతొక 2 ఇంచులు, ఫ్రంట్ పార్ట్ లూజ్ రాకుండా ముడతలు రాకుండా అన్ని రకాలుగా ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. ఎలాగో మన బ్లౌజే కాబట్టి మీకు నచ్చినట్టు మీరు మెచ్చినట్టు చూసే వాళ్ళు వావ్ అనేటట్టు ఎక్కడ కూడా ముడత రాకుండా మీరు ఎంత బాగా వర్క్ చేసుకున్నా కూడా ఒక్క ముడత కూడా కనిపించదండి, అలా ఉంటుంది. ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి, ఇది వచ్చేసి ఒరిజినల్. అయితే నేను పఫ్ హ్యాండ్ కోసం నేను మోడల్ హ్యాండ్ చెప్పాను కదా, దానికోసం శారీలోంచి అయితే ఒక 7-8 వరకు విడ్త్ తోటి అంటే హైట్ తోటి నేనైతే తీసుకున్నానండి. అయితే నేను సన్నగా ఉంటాను కాబట్టి నేను తీసుకున్నాను. మీరు మాత్రం కుచ్చులు తక్కువ వస్తాయి అనుకుంటే మాత్రం బయట నుంచి పింక్ కలర్ క్లాత్ అనేది తీసుకోండి. మీకు ఒక పావు మీటర్ తీసుకున్నారంటే సరిపోతుంది. నేను సన్నగా ఉన్నందుకు మాత్రమే నేను క్లాత్ అయితే కట్ చేశాను. ఇలా వస్తాయన్నమాట ఫ్రిల్స్. 2 పీసెస్ కట్ చేశానండి ఇలాంటి 8 ఇంచెస్ 8 ఇంచెస్ తోటి, ఎందుకంటే క్రాస్ ఎక్కువ ఉంది, అంతా పోగా నాకేం మిగలదు, అందుకని చెప్పేసి 2 పీసెస్ తీసుకున్నాను. అంటే దగ్గర దగ్గర పావు మీటర్ ఎగిరిపోయినట్టే. అయితే మీరు మాత్రం రిస్క్ చేయకండి, మీరు బయట నుంచి ఒక పావు మీటర్ తెచ్చుకోండి. నేనైతే కట్ చేసాను కానీ మీరు మాత్రం కట్ చేయకుండా, మీరు సన్నగా ఉంటే ఓకే, చీర పెద్దగా ఉందాక ఏం ప్రాబ్లం లేదనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఒరిజినల్, ఇది వచ్చేసి నా బ్లౌజ్. ఇది నా బ్లౌజ్ కటింగ్ కూడా నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పోస్ట్ చేశానండి. ఎంతమంది చూసారో లేదో తెలియదు కానీ ఈసారి అయితే చూపించేస్తాను. మీరు ఎన్ని రకాలుగా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకున్నారో అన్ని రకాలు ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిట్టింగ్ చూసారు కదా, ఫిట్టింగ్ ఎలా వచ్చిందో అలా వస్తుంది అనమాట నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేస్తే. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ చేసేసానండి. ఇలాగా 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఫస్ట్ అయితే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేద్దాం. నేనైతే 80 సెంటీమీటర్స్ తీసుకున్నాను. మీరు కొంచెం హెవీ సైజ్ అయితే 1 మీటర్ వరకు తీసుకోవచ్చు. సో నాది వచ్చేసి 33, 34 సైజ్ అన్నమాట, అందుకని 80 తీసుకున్నాను. స్ట్రేట్గా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండటానికి ఒక లైన్ వేసేసాను. అదేవిధంగా నాకు బోర్డర్ వచ్చిందండి కింద, ఆ బోర్డర్ కోసం అయితే ఒక అంటే ఖర్చు కోసం ఒక పావించు. అయితే నాకు తీసుకున్న బ్లౌజు హ్యాండ్ హైట్ వచ్చేసి 5.5 ఇంచుల వరకు ఉందండి. అయితే 5.5 పెట్టేసుకుని దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుని 6 ఇంచులు ఇచ్చుకుంటున్నాను. ఎందుకంటే నేను పెడుతున్న మోడల్ హ్యాండ్కి కొంచెం పొడుగ్గా ఉంటేనే హ్యాండ్స్ బాగుంటాయి. దానికి తగ్గట్టు ఒక 2 ఇంచులు అనేది బార్డర్ కూడా యాడ్ అవుతుంది. మొత్తానికి 8 ఇంచుల వరకు వస్తుంది. నాకు అంతవరకే కావాలని చెప్పేసి అంతవరకే తీసుకున్నాను. మీకు కింద వరకు మోచే వరకు అంటే ఎల్బో హ్యాండ్స్ కావాలంటే తీసేసుకోండి, ప్రాబ్లం లేదు. సో మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజ్లకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలపాలి కదా. సో నాకు 6.7 అయితే ఆర్మ్ లూజ్ వచ్చిందండి. ఇలాగ 6.7, దీనికి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. సో ఈ 6.7 ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ పావుతక్కువ 3 పెట్టుకోవాలని చెప్పాను కదా. సో పావుతక్కువ 3 పెట్టేసుకుని 6.7కి అయితే ఇక్కడ మార్కింగ్ వేసేసాను. అదేవిధంగా నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో అంత చూసేసుకోండి, తర్వాత కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో నాకైతే పావు తక్కువ 5 వచ్చింది. ఇలా క్రాస్గా వేసి ఇలాగ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకో 2 ఇంచులు. ఇది అయిపోయింది కదా. ఇలాగ క్రాస్గా లైన్ వేయండి. ఎవరికైతే కరువు రావట్లేదు అనుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఈ రెండిట్లకి 6.7కి ఇలాగ హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఒక్క మార్కింగ్ వేసుకోండి. సో అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుని కరువు తీసుకోండి. చాలామంది అడుగుతున్నారు కరువు తీయటానికి రావట్లేదు అక్క అని. వాళ్ళ గురించి స్పెషల్గా అన్ని రకాలుగా మీకు తెలిసేటట్టు ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇలా గీత కిందకి వెళ్ళిపోవాలన్నమాట. మనం అడ్డంగా గీత గీసాం కదా, దాని కిందకి కరువు తీసుకోవాలి. నేను అందుకనే మీరు నేర్చుకోండి, రాదు అనే కన్నా బాగా ప్రాక్టీస్ చేస్తే మీకు బాగా వస్తుందండి. ఖచ్చితంగా హ్యాండ్ కర్వ్ అనేది ఇలాంటిగా చిన్న చిన్న టిప్స్ కన్నా మీరు కరువు తిరగడం అనేది ఏదైనా బోర్డు మీద నేర్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీకోసం అయితే ఇలా చెప్పాను. చాలామంది కరువు తీయటం రావట్లేదు అంటున్నారు కదా, దానికోసం. అయితే ఇప్పుడు 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ ఆర్మ్ లూజ్కి ఫస్ట్ అయితే ఇలాగ సపరేట్ చేసేసుకుని నేను ఫ్రంట్ పార్ట్ లో తీసుకుంటున్నానండి. ఈ 1 ఇంచ్ ఉంది కదా, అక్కడ 1 ఇంచ్ నుంచి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్ ఒక మార్కింగ్ వేసాం కదా, అక్కడికి ఈ కిందకి ఒక 3/4 ఇంచు లోతు తీసుకోవాలండి. మీరు 3/4 ఇంచు లోతు అనేది ఎక్కడైనా తీసుకోవచ్చు, అక్కడ హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. మీరు 3/4 ఇంచు లోతు అనేది ఖచ్చితంగా తీసుకుంటేనే మీకు ముడతలు రావు. చూడండి, పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచు తీసుకోండి, వాళ్ళు పట్టేసినట్టు ఉంటుంది అనుకునే వాళ్ళకి. సో నేను ఎలాగైతే కట్ చేసేస్తున్నాను, ఇలా కరువు రావాలన్నమాట. ఇలా నీట్గా కరువు అనేది రావాలి, అంటే మన ఐబ్రో షేప్ రావాలండి. మీరు ఏ మెథడ్ ఫాలో అయినా కూడా మీకు ఐబ్రో షేప్ అనేది రావాలి. ఇలాగా లోపలికి ఒక మార్కింగ్ వేసుకున్నాను, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో ఇప్పుడు హ్యాండ్ అయితే రెడీ అయిపోయినాయి. దీనికోసం నేను స్టిచ్చింగ్ అయితే స్పెషల్గా వీడియో పోస్ట్ చేస్తాను హ్యాండ్ కోసం. చాలా చాలా సింపుల్, ఏముండదు దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అనేవి మన వైపు పెట్టేసుకోండి, ఓపెనింగ్స్ అన్నీ ఆపోజిట్లో పెట్టుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొక మార్కింగ్ వేసేసేయండి. అయిపోయింది కదా. తర్వాత ఇలాగ నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నానండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, 7.7కి మార్కింగ్ వేసుకుని 2 ఇంచులు ఎగస్ట్రా. సో అది కామన్ ఎవరికైనా. హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని మనకి ఇక్కడ నుంచి మార్కింగ్ దగ్గర నుంచి 13.5 ఉండాలండి. వీళ్ళకి హైట్ అనేది ఎక్కువ అదే నాకు హైట్ ఎక్కువ ఉన్నా కూడా బాగోదు. సో అందుకని కిందకి పావు ఇంచు ఉంచాను. హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా వచ్చింది కదా. ఇది కొత్త బ్లౌజ్ అనమాట. పాత బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇది కొత్త బ్లౌజ్, నేను తీసుకున్న బ్లౌజు ఆది బ్లౌజు, అందుకని ఒక పావు ఇంచు తీసాను. సో మొత్తానికి నాకు 13.5 రావాలి, వచ్చింది. రెడీ అయిన తర్వాత 13.5 రావాలి. సో నాకైతే వచ్చిందండి. తర్వాత వచ్చేసి కింద చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసాం కదా, పైన కూడా చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో ఇది అయిపోయింది. స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకుందాం. ఇలాగా స్ట్రేట్గా లైన్, ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్. సో ఇదైతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం నెక్ డీపు నేను కొంచెంగా కిందకి దింపుతున్నాను. ఈ బ్లౌజ్ కొంచెం పైకి ఉంది, నేను కింద నుంచి దింపుతాను కొద్దిగా, ఒక పావు ఇంచ్ అంత దింపానండి. ఓకేనా, అంతే, ఒక పావు ఇంచ్ అంత ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. సో ఇప్పుడు నాకైతే షోల్డర్ వచ్చేసి 4.9 తీసుకుంటానండి, 5 రాదు, ఎందుకంటే నాకు షోల్డర్ అనేది చిన్నగా రావాలి కదా, అందుకని ఒక గీతకి ఏముందిలే అనుకుంటే పర్లేదు, 5 అన్న తీసేసుకోవచ్చు. నాకైతే 4.9 అయితే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. షోల్డర్ 2 ఇంచులు పెట్టుకుని మిగతాదంతా కూడా 2.25 వచ్చిందండి. నాకు నెక్ వచ్చేసి 2.25 తీసుకున్నాను. నెక్ 2.25, చిన్న షోల్డర్ వచ్చేసి 2 ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు ఉండొచ్చు, 5 ఇంచులన్నా ఉండొచ్చు, ఒక గీత తక్కువ 5 ఇంచులు. కింద వచ్చేసి నేను పాతొక 3 తీసుకున్నాను, రౌండ్ అనేది బాగా రావడానికి. మాకు రౌండ్ వద్దనుకుంటే 2.5 తీసుకోండి, నేను తీసుకున్నది మాత్రం పాతొక 3. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ వచ్చేసి కరువు తీసుకోండి, ఇలాగా ఇలా కరువు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎంత తీసుకున్నాను చూడండి, పాతొక 3 తీసుకున్నాను. ఓకేనా, అయిపోయింది. ఇక్కడ కూడా నాకు ఒక గీత తక్కువ 5 ఇంచులు అయితే మార్కింగ్ వేశాను. 2.25 నెక్ తీసుకున్నాను, షోల్డర్ అనేది చిన్న షోల్డర్ తీసుకున్నాను, అందుకని నాకు అలాగా ఒక గీత తక్కువ 5 ఇంచులు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి పావు తక్కువ 6 తీసుకున్నానండి, పావు తక్కువ 6. సో ఇలాగ స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసిన తర్వాత నేను తీసుకున్న బ్లౌజు క్లాత్ వచ్చేసి బాగా పైకి ఎత్తినట్టు వస్తుంది అన్నమాట. ఎలాగంటే పేపర్ స్టిఫ్ లాంటిది. అందుకు నేను ఒక 1 ఇంచ్ మాత్రమే తీసుకున్నాను రౌండ్ అనేది. మీరు అన్నిటికీ తీసుకోకూడదు, 1.25 తీసుకోవాలి. నేను తీసుకున్న క్లాత్ వచ్చేసి బాగా స్టిఫ్గా ఉంటుంది, పైగా నాకు బాడీ ఫిట్టింగ్ రావాలండి, అందుకు నేను 1 ఇంచే తీసుకున్నాను. అది బాగా గుర్తుపెట్టుకోండి, అందరికీ 1 ఇంచ్ తీసుకోకూడదు. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి చెక్ చేసుకోండి. నాకైతే ఒక 2 గీతలు తక్కువ 7 వచ్చింది, అంటే 6.7 రావాలి కదా, ఒక 2 గీతలు ఎక్కువ వచ్చిందండి, అంతే, ప్రాబ్లం లేదు. ఎందుకంటే నాకు బాడీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అద్దినట్టు రావాలన్నమాట, అందుకని చెప్పేసి నేను ఉంచేసుకున్నాను. మీకు లేదు మాకు బాగా రావాలి, మాకు ఎక్కడా కూడా టైట్ రాకూడదు, బాగా ఫ్రీగా ఉండాలి అనుకుంటే మీరు కొంచెం పైకి మనకి పాతకు వారించుకున్నాం కదా, కొంచెం పైకి అనుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకైతే బాడీ ఫిట్టింగ్ కావాలండి, అందుకనే 2 గీతలు తక్కువైనా కూడా నేను ఉంచేశాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కస్టమర్ అంటే మన కస్టమర్ అనే వాళ్ళని బట్టి కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. చాలామంది మాకు టైట్ ఫిట్టింగ్ రావాలి, ఒక్క ముడత కూడా కనిపించకూడదు అనే వాళ్ళకి మనం కొంచెం టైట్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ ఇవ్వాలి. లేదు బాబోయ్ మాకు అంత టైట్ వద్దు, మాకు ఫ్రీగా ఉండాలి, ముడతలు వచ్చినా పర్లేదు అనుకున్న వాళ్ళకి నేను ఇదివరకు చెప్తా ఉంటాను కదా వీడియోస్లో, ఖచ్చితంగా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయితేనే మనకి ఫ్రీగా ఉంటుంది, మంచిగా అంటే ఫ్రీ అంటే కొంచెం లూజ్గా ఉంటుందన్నమాట. నేను చూపిన ఫిట్టింగ్ రావాలంటే మాత్రం ఇక నాకు 2 గీతలు తక్కువ వచ్చినాయి కదా, అలా వదిలేయటమే మంచిది, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. సో ఇది అయిపోయింది కదండి. తర్వాత వచ్చేసి నడుము లూజు కూడా మనం చూసేసుకుందాం, నడుము లూజు మార్కింగ్ కూడా వేసుకుందాము. అయితే నేను కటింగ్లో మర్చిపోయాను మార్కింగ్ చేయడం, అందుకని ముందైతే ఒరిజినల్ బ్లౌజ్ మనం మొత్తం కూడా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను మీకు. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు 26 వచ్చింది. 26 అంటే దగ్గర దగ్గర 6.5 దాకా ఉంటుంది. చూడండి 4 ఫోల్డింగ్ చేసేద్దాము, తెలిసిపోతుంది ఈజీగా. 6.5, 6.6, దీనికి 1 ఇంచు కాపితే 7.6 పెట్టేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుందాము. కరెక్ట్గా వచ్చేసింది చెస్ట్ లూజ్కి నడుము లూజు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నేనైతే 4 ఇంచులు తీసుకుంటున్నానండి, నా పాతకు 4 తీసుకుంటున్నాను. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇది కటింగ్లో మర్చిపోయాను, అందుకని ఇప్పుడు మార్కింగ్ వేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయండి. నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ వచ్చేసి నాకు మొత్తం కూడా పేపరు లాగా కొంచెం పైకి లెగుస్తుందనమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ బ్లౌజ్ కటింగ్ ఎవరైతే టైట్ ఫిట్ బాడీకి అద్దినట్టు రావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ రకంగా బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. లేదంటే మీకు టైట్గా అనిపిస్తుంది బ్లౌజు. కానీ మాకు ఫిట్టింగ్ బాగుండాలనుకున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుందండి. స్ట్రేట్ కటింగ్ అనేది, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి. అయితే నా బ్లౌజ్ కాబట్టి ఇది స్ట్రేట్ కటింగ్ అయితే నాకు నచ్చదండి. క్రాస్ కటింగ్ అనుకోండి బాగా షేప్ వస్తుందని చెప్పేసి క్రాస్ కూడా నచ్చదు. అటు ఇటు కాకుండా మిడిల్లో పెట్టాను చూసారా. ఇలా మిడిల్లో పెట్టడం వల్ల మనకు కావాల్సినంత లైట్ షేప్ వస్తుంది, అదేవిధంగా క్రాస్ కూడా ఎక్కువ రాదనమాట. చాలామంది క్రాస్ ఎక్కువ ఇష్టపడరు, అందులో నేను ఒకదాన్ని. సో ఇప్పుడు వచ్చేసి మనకి సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకుని కింద కూడా మనకి హైట్కి తగ్గట్టు మార్కింగ్ వేసుకుని వీపు పార్ట్లో కూడా ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. సో అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత మనం దీన్ని తీసేద్దాం.
ఓకేనా? ఇక్కడ నేను పావు ఇంచు కన్నా తక్కువ ఇస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లో 1 ఇంచ్ అనేది ఇచ్చేసాను, బ్యాక్ పార్ట్లో 1 ఇంచ్ అనేది ఇచ్చేసాను కదా, అందుకని చెప్పేసి జస్ట్ లైట్గా కరువు తీస్తున్నాను. మరీ ఎక్కువ తీసేసామనుకోండి బాగా టైట్ అయిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులండి. 6 ఇంచులకి ఇలాగా నీట్గా రౌండ్ వేసేసాను. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్, నాకు చెస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది కూడా తక్కువే వస్తుంది. ఎంత వస్తుందో చూపిస్తాను చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు 11.7 వచ్చింది ఖర్చుతో కలిపి. సో అదే మార్కింగ్ కూడా ఇక్కడ వేసేస్తున్నాను, 11.7. ఇక్కడ 11.7. బాడీకి అద్దినట్టు రావాలి మనకి. ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే వచ్చిందండి కరెక్ట్గా. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత మనకి సైడ్ జాయింట్ షేప్ ఎంత వచ్చింది, 3 ఇంచులు. నాకు అంత నచ్చదండి, 2.5 కావాలి కాబట్టి 2.5కి ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి మార్కింగ్ వేసుకుని ఒక టిక్ అయితే పెట్టుకున్నాను. అంతే మనకి క్రాస్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేయండి. ఇక్కడ 2.25 తీసుకోండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కి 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 మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా తక్కువ. హైట్ వచ్చేసి 2 ఇంచులే. ఓకేనా? ఎందుకంటే షేప్ ఎక్కువ ఇష్టపడను కదా, అందుకని 2 ఇంచులే తీసుకున్నాను. ఇలా కరువు తీసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చింది, 3.5 వచ్చింది. 3.5లో సగం పాతకు 2, పాతకు 2కు మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 2.25 తీసుకుంటే సరిపోతుంది. అంతే. ఇలా క్రాస్గా లైన్ వేసాను. నేను చెప్పాను కదా ఇక నాకు ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కువ ఇష్టపడదని, అందుకని చెప్పేసి ఇలా మార్కింగ్ వేశాను. సో ఇది అయిపోయిందండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. సో ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. చూడండి ఎలాగైతే ఉందో సేమ్ అంతే. ఇక్కడ కూడా అంతే. క్రాస్ అనేది కిందకు ఎందుకు వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ ఉంది కదా, నేను బ్లౌజ్ హైట్ ఏమో ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి నాకు షేప్ బెల్ట్ అనేది సన్నగా కావాలి కాబట్టి నేను కిందకి దింపాను. ముడతలు రావండి అసలు, చూపించాను కదా మీకు సైడ్కి, అస్సలు రావు ముడతలు. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకుంటే మనకి షేప్ బెల్ట్ ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది, నాకైతే పాతకు 3 వచ్చింది, సరిపోతుంది నాకు. ఇప్పుడు ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ కూరని 1.5 ఇంచు వరకు కట్ చేసేద్దాం. ఇలాగా 1.5 వరకు కట్ చేసేద్దాం. ఇక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
సో పొడుగు వచ్చేసి ఒక 10.5 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పాతొక 3 అన్నాను కదా, సో అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసేయండి. ఇక్కడ ఎంత వచ్చిందంటే ఇక్కడ కూడా నాకు ఒక 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులకి మార్కింగ్ వేసుకుని 2.5కి ఇక్కడ షేప్ ఇచ్చేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న నీట్గా ఉన్న క్లాత్గా కట్ చేసేయాలన్నమాట. నీట్గా వచ్చేటట్టు క్లాత్ని కట్ చేసేయాలి. సో ఇది కూడా అయిపోయిందండి ఇక్కడ. సో తర్వాత వచ్చేసి నా దగ్గర క్లాత్ ఎక్కువే ఉంది, అందుకని చెప్పేసి ఇంకొక లేయర్ కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే చూడండి. ఇక్కడ టక్ ఇచ్చేసాను, ఎందుకంటే నాకు ఇటు సైడ్ ఏమో పాతొక 3, నా సైడు ఉక్సు పట్టి వైపుకు 3 వచ్చింది కదా, కాబట్టి నాకు తెలియడానికి ఒక టక్ ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. హ్యాండ్ కట్ చేయనండి, ఎందుకంటే నేను చెప్పాను కదా హ్యాండ్కి నేను వేరే పింక్ కలరు మోడల్ హ్యాండ్ పెడతానని. సో అందుకని చెప్పేసి నేనైతే హ్యాండ్ కట్ చేయట్లేదు. సో ఇప్పుడు బుటాస్ ఉన్నాయి చూసారా, అది స్ట్రేట్గా ఉండేటట్టు స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ పట్టి తీసేస్తానండి, ఈ పట్టి నేను హ్యాండ్కి వేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. నాకు 2.25 అనేది నెక్ వచ్చిందండి. దాని ఖర్చు మనకి రెడీ అయిన తర్వాత 2 ఇంచులు వచ్చేటట్టు మినీ షోల్డర్ ఉంటుంది కదా, అది 2 ఇంచులు వచ్చేటట్టు దాని ఖర్చు. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచుల దాకా వచ్చింది, ఒక గీ తక్కువ 5. సో తర్వాత వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా నాకు బుటాస్ అనేవి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకుంటున్నా, ఎందుకంటే మనకి కావాల్సినంత క్లాత్ ఉంది, హ్యాండ్కి అవసరం లేదు, ఓన్లీ షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్కే కదా, అందుకు ఎటు నుంచి కట్ చేసుకున్నా నాకు ప్రాబ్లం లేదు. సో ఇక్కడ ఇలా బుటాస్ అనేవి స్టాండింగ్లో ఉండేటట్టు పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టుకోవాలన్నమాట. క్రాస్ కటింగ్ కాదు కదా, దీనికి స్ట్రైట్ కటింగ్ కూడా కాదు కాబట్టి అటు ఇటు కాకుండా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది.
అంతేనండి. తర్వాత వచ్చేసి మన దగ్గర చాలా క్లాత్ ఉంది, దాంట్లోంచి మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసేయచ్చు. ఇది పక్కన పెట్టేద్దాం. చూసారా, ఇలాగా మనం ఫోల్డ్ చేస్తుంటేనే ఫోల్డ్ అవ్వట్లేదు, అంతే పేపర్ స్టిఫ్గా ఉందన్నమాట. మీరు ఏ మాత్రం కూడా చిన్న పొరపాటు చేసినా కూడా అది ఉబ్బెత్తుగా లేస్తుంది. అలా లేవ్వకుండా ఉండాలంటే నేను రౌండ్ తిరిగే చోట 1 ఇంచ్ ఇచ్చాను అనమాట. అది మీరు కస్టమర్లకి ఇవ్వాలి అనుకుంటే మాత్రం వాళ్ళ మైండ్ సెట్ని బట్టి ఉంటుందండి. మాకు అద్దినట్టు రావాలనుకుంటే ఖచ్చితంగా 1 ఇంచ్ ఇస్తే సరిపోతుంది ఇలాంటి క్లాత్లకి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి 1.25, మామూలుగా అయితే చిన్న సైజు బ్లౌజ్కి ఎల్ షేప్ దగ్గర మనకి 1.25 ఇస్తాము. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, హ్యాండ్స్ కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.